వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు పుట్టిన వారికి, అలాగే ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అన్న అక్షరాలతో తమ పేరు మొదట గల వారికి వృషభ రాశి చెందినవారు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. గృహ నిర్మాణ కార్యక్రమాల్లో, కుటుంబ వ్యవహారాల్లో ఒక నిర్ణయానికి వస్తారు. రుణబాధల నుండి, సమస్యల నుండి బయటపడతారు. వృషభ రాశి నుండి 9వ ఇంటికి, 10వ ఇంటికి శని భగవానుడు అధిపతి. మార్చి 29 నుండి 11వ ఇంట్లోకి శని భగవానుడు సంచరిస్తారు. మీన రాశిలో శని సంచారం కాబట్టి వృషభ రాశి వారికి కూడా శనిగ్రహ అనుకూలత వలన చాలా వరకు శుభ ఫలితాలు, చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. శనిగ్రహ అనుకూలత వలన చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆర్థిక స్థితి మీరు ఆశించిన దానికంటే మెరుగుపడుతుంది. ఈ వృషభ రాశిపై రాహు మరియు కేతు యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే పరిస్థితులు గోచరిస్తోంది. కాబట్టి కొన్ని విషయాలలో జాగ్రత్తలు అవసరం. భవిష్యత్తు కార్యక్రమాల గురించి ఖచ్చితమైన నిర్ణయాలు, ప్రణాళికలు చేస్తారు. ముఖ్యమైన విషయాలు వాయిదా పడుతుంటాయి. అయినప్పటికీ మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. రైతులకు పంట దిగుబడి సంతృప్తినిస్తుంది. మద్దతు ధర మీరు ఆశించినంత లభించకపోవచ్చు. వైద్యులకు, న్యాయవాదులకు ఆదాయం బాగుంటుంది. గతంలో కంటే ఆదాయం చెప్పుకోదగిన స్థాయిలో పెరుగుతుంది. మీకు అవగాహన లేని విషయాలకు దూరంగా ఉండడం మంచిది. రాజకీయ, సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. మీ నైపుణ్యానికి, సామర్థ్యానికి లభించిన ఒక సదావకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటారు. ఉద్యోగస్తులకు చెప్పుకోదగిన స్థాయిలో మార్పులేమీ ఉండవు. ఎవరిపైన ఆధారపడరు. స్వయం కృషితోనే మీరు అనుకున్నది సాధిస్తారు. మీ సంకల్ప సిద్ధికి ఓర్పు, సహనం, కృషి చాలా అవసరం. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ దృష్టిలో ఇది కీలకమైన సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం సాధించే ఫలితాలను బట్టి భవిష్యత్తులో ముఖ్యమైన ఘట్టాలు ఆధారపడి ఉంటాయని భావించండి. రాజకీయ, సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీకంటూ ఒక ఇమేజ్ని ఏర్పరచుకుంటారు. నలుగురిలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. మీ నైపుణ్యానికి, సామర్థ్యానికి లభించిన ఒక సదావకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటారు. వ్యక్తిగత నిర్ణయాలు మీకు అంతగా లాభపడవు. మీతో ఉన్నవారిని అతిగా నమ్మవద్దు. మిమ్మల్ని పొగిడి వారు లబ్ధి పొందుతారు. చివరికి మీకు చెడ్డ పేరు కూడా తెచ్చేవారు మీ చుట్టూ ఉన్నారని మీరు గుర్తించి వారిని సాధ్యమైనంత వరకు దూరంగా పెట్టడం ఉత్తమం. లేదంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు.
వ్యాపారస్తులకు వ్యాపారంలో సంతృప్తి చెందరు. వ్యాపారంలో మరిన్ని లాభాలు రావాలంటూ ఏమి చేయాలని ప్రశ్నించుకుంటారు. ఆ దిశగా ప్రయత్నిస్తారు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి సలహాలు పాటిస్తారు. ఆర్థికపరమైన విషయాలలో కఠినంగా వ్యవహరిస్తారు. టెండర్లు, ఎగుమతి దిగుమతి ఆర్డర్లు అనుకూలిస్తాయి. అయితే ఆదాయ వేళ మాత్రం మీరు ఊహించిన దానికంటే విరుద్ధంగా ఉంటాయి. భాగస్వామి వ్యాపారాలలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. మే 15, 2025న గురుగ్రహ మార్పులతో కొంత అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. అప్పులు తీర్చివేస్తారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఇండిపెండెంట్గా బిజినెస్ చేస్తే బాగుంటుంది. లేదా పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకుంటే వారి జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. మీకు బిజినెస్ కలిసి వస్తే అవతలి వారికి బిజినెస్ కలిసి రాకుంటే ఇందులో మీరే ఎక్కువగా నష్టపోతారు. కాబట్టి అన్నీ చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. సొంత నిర్ణయాల కన్నా మిత్రుల సలహాలు సూచనలు ఎక్కువగా పాటిస్తారు. కాంట్రాక్ట్ పనులు చేసేవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, బిల్డర్లకు, హోటల్ వ్యాపారస్తులకు ఆదాయం బాగుంటుంది. సంతానం లేని వారికి ఈ సంవత్సరం సంతాన ప్రాప్తి కలిగే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. పునర్వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. అన్నదమ్ములతో, బంధువర్గంతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఎవరు ఏమి అన్నా పట్టించుకోకుండా ఉండడం మంచిది. విద్యార్థిని విద్యార్థులకు మానసిక ఒత్తిడి లోనైనప్పటికీ మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, కాస్మెటిక్స్, సినీ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వృత్తి ఉద్యోగాలలో అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. మే 25 నుండి కొంత అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం చేతి దాకా వచ్చి చేజారిపోతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పెద్దగా మార్పులు ఉండవు. అయితే నూతన ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. మాటను అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగపరమైన ఒత్తిళ్లు తట్టుకుంటారు. సహోద్యోగులతో కలివిడిగా ఉంటారు. అవసరమైన సమయంలో వృత్తిపరంగా సహాయం అందించలేరు. అది మీపై ఒక రకమైన అభిప్రాయం ఏర్పడుతుంది. వ్యాపారంలో కొంత నష్టం వాటిల్లే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్త వహించాలి. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. నిదానంగా చేద్దాం అనుకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో ముందుకు వెళ్ళడం కష్టం. కాలానికి అనుగుణంగా పయనించాలి. అందరినీ అతిగా నమ్మి మోసపోవద్దు. ఈ సంవత్సరం కొన్ని అప్పులు తీర్చివేస్తారు. మీరు కష్టపడిన దానికి ఆ దేవుడే మీకు సహాయం చేశాడని నమ్ముతారు. సంతానాభివృద్ధి బాగుంటుంది. సంతానం యొక్క చదువులు దగ్గర ఉండి చూసుకుంటారు. వారి ప్రతిభను మీరు గమనించుకుంటూ వారిని ప్రోత్సహిస్తుంటారు. పిల్లల ఉన్నతి కోసం మీరు పాటుపడతారు. మంచి సంబంధం వస్తుంది. వివాహం జరిపించే ముందు వధువరుల జాతక పరిశీలన చూసుకుని వివాహపరంగా ముందడుగు వేయడం చెప్పదగినది. నలుగురిలో బాగా చేశారని మెప్పులు పొందుతారు. దిష్టి కూడా పడతారు. ఎవరి కష్టాన్ని ఆశించకుండా మీకు మీరుగా ఎదిగారనే పేరు తెచ్చుకుంటారు. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం దక్షిణామూర్తి స్తోత్రం, దక్షిణామూర్తి రూపు, సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగినది. 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ, లేదా నెలకు ఒకసారి చేయించడం చెప్పదగినది. సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఇంట్లో ఏదైనా ఒక రోజు సుందరాకాండ పారాయణం చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.